హలో అండి, welcome to our channel Simply Stitched. ఈరోజు ఈ వీడియోలోని నేను మీకు ఫ్రేమ్ కుందన్ యూస్ చేస్తూ బ్యూటిఫుల్ మగ్గం వర్క్ బ్లౌజ్ అనేది చూపిస్తానండి. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ మనం సెవెన్ ఫిఫ్టీ ఫోర్ రయాల్జీది గోల్డ్ జరీ థ్రెడ్ తీసుకొని దాన్ని అండ్ చైన్ నీడిల్ వేసే నీడిలు తీసుకుంటామండి. మనం ఈ డిజైన్ హ్యాండ్ అది చూపిస్తున్నాము. హ్యాండ్ పార్ట్లోని బోర్డర్ పైన మనకి వర్క్ వస్తుందండి, కిందన పైపింగ్ వస్తుంది, పైన బోర్డర్ వస్తుంది అనమాట. స్టార్టింగ్ మనం డిజైన్ ఎక్కడైతే స్టార్ట్ చేయాలనుకుంటున్నామో అక్కడ ఫస్ట్ వచ్చేసి ఎండ్ not వేసుకోవాలండి. మనం ప్రతి స్టిచ్కి కూడా స్టార్టింగ్లో ఎండ్ not వేసుకుంటే మనకి వర్క్ అనేది స్ట్రాంగ్గా ఉంటుందండి, వెంటనే తెగిపోకుండా లాగ లాగేసినా సరే ఏమవకుండా ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి మనం ఈ విధంగా చైన్ స్టిచ్ అనేది వేసుకోవాలండి. బార్డర్కి ఆనుకుంటూ మనం చైన్ స్టిచ్ అనేది వేసుకోవాలి. లైన్స్ వరకు చైన్ స్టిచ్ అనేది వేసుకున్న తర్వాత షుగర్ బీడ్స్ తీసుకోవాలండి. షుగర్ బీడ్స్ తీసుకొని టూ బీడ్స్ అలాగా ఒక చైన్లోని దూచి ఈ విధంగా కొంచెం ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ యాంగిల్లోని కొంచెం క్రాస్గా పెట్టుకొని స్టిచ్ అనేది వేసుకోవాలండి. నేను ఇక్కడ వీడియోలోని చూపించిన విధంగా టూ టూ బీడ్స్ అని పెట్టుకొని ఇలాగా క్రాస్గాన లైన్స్ అనేవి స్టిచ్ చేసుకోవాలి. మొత్తం ఈ చైన్ స్టిచ్ ఎంతవరకు అయితే వేసామో అంతవరకు కూడా ఈ విధంగా మనం బీడ్స్ అనేవి స్టిచ్ చేసుకోవాలి. ఈ ఛానల్కి కనుక మీరు కొత్త అయి ఉంటే ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Maggam work and computer embroidery videos మీకు చాలా వస్తాయండి ఈ ఛానల్లోని. ఏమైనా డౌట్స్ ఉంటే మీరు మాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు. మీకు వీడియోలోని ఇక్కడ నేను క్లియర్గా చూపిస్తున్నానండి. సో ఈ పార్ట్ వచ్చేసి కొంచెం స్లోగానే చూపిస్తున్నాను, డీటెయిల్గా చూడండి. ఈ విధంగా Beads అంతా కూడా స్టిచ్ చేసుకుంటాము. మనకి వర్క్ చైన్ అండ్ Beads రెండు కుట్టేసరికి మనకి బీడ్స్తోని బ్లౌజ్ బార్డర్ ఒకటి ఉంటుంది చూడండి, లేస్ ఆ విధంగా కనిపిస్తుంది అనమాట. తర్వాత మనం ఇక్కడ టూ ఇంచ్ టూ సెంటీమీటర్స్ వరకు ఒక స్ట్రైట్ లైన్ అనేది వేసుకున్నామండి. నేను యూజ్ చేసింది వచ్చేసి వాటర్ ఎరేజబుల్ స్కెచ్ పెన్ అండి. మన ఆరి వర్క్కి ఇది యూజ్ చేస్తాము ట్రేస్ చేసుకోవడానికి. ఇది వాటర్ స్ప్రే చేయడం వల్ల మనకి ఎరేజ్ అయిపోతుంది. దీని గురించి వీడియో కూడా మన ఛానల్లో ఉంటుందండి, ఆల్రెడీ మీరు చెక్ చేయొచ్చు. కింద డిస్క్రిప్షన్లో కూడా నేను మీకు లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. మీకు ఈ స్కెచ్ కావాలనుకుంటే మా దగ్గర ఆర్డర్ చేసుకోవచ్చండి. మా దగ్గర మగ్గం వర్క్ మెటీరియల్ అవైలబుల్గా ఉంటుందండి. మీకు కావాల్సిన వాళ్ళు మీరు ఆర్డర్ చేసుకోవచ్చు.
అలాగే మన దగ్గర నైన్ నైంటీ నైన్కి మగ్గం వర్క్ బిగినర్స్ కిట్ అనేది కూడా అవైలబుల్గా ఉందండి. మనం అవి సేల్ చేస్తాము. ఎవరికైనా అది కావాలనుకుంటే అవి కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చండి. ఈ విధంగా లైన్ స్టిచ్ వేసింది కదండి, దాన్ని బీడ్స్తోని ఇలా స్టిచ్ వేసుకొని ఎండ్లోని ఒక నాట్ వేసుకుంటాము. ఈ విధంగా మనకి టూ సెంటీమీటర్స్ వరకు బీడ్ స్టిచ్ చేసుకున్న తర్వాత డ్రాప్ షేప్ బీడ్ అనేది ఒకటి స్టిచ్ చేసుకొని దాని తర్వాత ఒక షుగర్ బీడ్, తర్వాత త్రీ ఎంఎంది ఒక బీ ప్లాస్టిక్ బీడ్ స్టిచ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక మీడియం లెంత్ కర్దానాస్ ఒకటి తీసుకొని దానిపైన ఒక సీక్వెన్స్ పెట్టి ఇలా స్టిచ్ వేసుకొని పైన ఒక నాట్ అనేది వేసుకుంటామండి. ఈ విధంగా మనకి వస్తుంది. ఈ సెంటర్ బీడ్ని యూస్ చేస్తూ మనం ఫ్లవర్ పెటల్స్ని డ్రా చేసుకుంటాము. ఈ విధంగా ఫైవ్ పెటల్స్ వచ్చే విధంగానే డ్రా చేసుకుంటాము. తర్వాత స్టెమ్ దగ్గర మనం లీవ్స్ కోసం అని చెప్పేసి ఫోర్ మార్కింగ్స్ ఇలా పెట్టేసుకుంటామండి. ఈ స్టెమ్ దగ్గర వచ్చేసి మనం సీక్వెన్స్ అండ్ కర్దానా యూస్ చేసి ఈ ఫ్లవర్ పెటల్స్ అనేవి స్టిచ్ చేసుకుంటాము. ఫస్ట్ ఎండ్లోని మనకి సీక్వెన్స్ వస్తుంది, మధ్యలోని వచ్చేసి కర్దానా వస్తుంది. నాట్ వచ్చేసి ఇక్కడ బీడ్లోకి వచ్చేసేలాగా మనం స్టిచ్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం ఫైవ్ పెటల్స్ కూడా స్టిచ్ చేసుకోవాలి. మనకి ఈచ్ అండ్ ఇండివిజువల్ స్టిచ్ కూడా మనకి వీడియో ట్యుటోరియల్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయండి మన ఛానల్లోని. మగ్గం వర్క్ బిగినర్స్ వీడియోస్ అన్నీ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఆ వీడియోస్ చూసి మగ్గం వర్క్ అనేది ఈజీగా నేర్చుకోవచ్చండి. మన దగ్గర ఆల్ టైప్ ఆఫ్ maggam work materials అవైలబుల్గా ఉంటాయండి. కావాల్సిన వాళ్ళు వాట్సాప్ చేసి మా దగ్గర ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ బ్లౌజ్ డిజైన్స్ చేయించాల చేయించుకోవాలి అనుకున్నా కూడా మాకు వాట్సాప్ చేసి మీరు ఏ డిజైన్ కావాలనుకుంటే అది కస్టమైజ్ చేయించుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసి మనము ఇక్కడ స్టెమ్స్ స్టిచ్ చేయడానికి వచ్చేసి ఆ స్టెమ్ దగ్గర లీవ్స్ కోసం వచ్చి ఎండ్లోని ఒక షుగర్ బీడ్ వచ్చేలాగా డ్రాప్ షేప్ బీడ్ ఒకటి వచ్చేలాగా స్టిచ్ చేసుకుంటాము. డ్రాప్ షేప్ అనేది టాప్ పార్ట్ వచ్చేసి ఫ్లవర్కి స్టెమ్ వైపు ఉంటుంది. రౌండ్ ఎడ్జ్ అంటే కొంచెం మందంగా ఉన్న వైపు ఏమొచ్చి ఆకుకి చివరి వైపుగా వస్తుంది. ఎండింగ్లో మాత్రం బీడ్ వస్తుంది అనమాట. ఈ విధంగా ఫోర్ లీవ్స్ కూడా ఈ ఫ్లవర్కి స్టిచ్ చేసుకుంటాము.
సో that ఈ స్టెమ్తోని ఫ్లవర్ అనేది కంప్లీట్ అయిపోయిందండి. నెక్స్ట్ ఈ ఫ్లవర్ పక్కన కొంచెం గ్యాప్ ఇచ్చుకొని సెంటర్లోని ఒక త్రీ ఎంఎం బీడ్ అనేది స్టిచ్ చేసుకుంటాము. త్రీ ఎంఎం బీడ్ ఒకటి స్టిచ్ చేసుకుని నాట్ అనేది వేసుకుంటాము. తర్వాత దీని చుట్టూరా మనకి పెటల్స్ వస్తాయండి. ఈ ఫ్లవర్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఫస్ట్ మనం ఫెవిక్రిల్ ఫ్యాబ్రిక్లు యూస్ చేసి కుందన్స్ అనేవి స్టిక్ చేస్తామండి. ఇక్కడ నేను టియర్ డ్రాప్ షేప్, అదే సారీ అండి, టియర్ డ్రాప్ కాదు, లీఫ్ షేప్లోని కుందన్ అనేది అంటిస్తున్నాను, ఫ్రేమ్ కుందను. దానిపైన ఇంకొక కుందన్ అనేది ప్లేస్ చేస్తున్నాను. స్ట్రైట్గాన టూ కుందన్స్ అనేది ఈ విధంగా స్టిక్ చేసుకోవాలి. స్టిక్ చేసుకున్న తర్వాత మనం దీనికి సిక్స్ పెటల్స్ వచ్చేలాగా మనం పెన్సిల్ యూస్ చేసి లేదా స్కెచ్ యూస్ చేసుకొని పెటల్స్ అనేవి మార్క్ చేసుకుంటాము. మార్క్ చేసుకొని పెటల్స్కి అంటే లైన్స్ అనేవి డ్రా చేసుకున్నాం. ఫ్లవర్ షేప్ గీసుకున్న తర్వాత మనము చుట్టూరా కూడా ఈ ఫ్రేమ్ కుందన్స్ అనేవి స్టిక్ చేసుకుంటామండి. ఈ ఫ్లవర్కి వచ్చేసి మనకి ఓవరాల్గా సిక్స్ పెటల్స్ అనేవి వస్తాయి. సిక్స్ పెటల్స్ ఈ విధంగా అంటించేస్తాము. మనకి బీడ్కి చుట్టూరా కూడా గ్యాప్ వస్తుందండి. కుందన్ కుందన్కి మధ్య కూడా కొంచెం గ్యాప్ ఉంచాలి. సో that in between మనం షుగర్ Beads లైన్స్ అనేవి స్టిచ్ చేసుకుంటాం అన్నమాట. ఈ విధంగా మొత్తం కుందన్స్ అన్నీ కూడా ఫ్లవర్కి అంటించిన తర్వాత కాసేపు వదిలేయండి ఆరే వరకు. సో that మీరు స్టిచ్ చేసినప్పుడు కదలకుండా ఉంటాయి. పూర్తిగా ఆరిపోయిన తర్వాత ఈ ఫ్రేమ్ కుందన్స్కి మధ్యలోనే మనం షుగర్ బీడ్స్ అనేవి స్టిచ్ చేసుకుంటాము. సెంటర్ నుంచి స్టార్ట్ చేస్తూ ఈ విధంగా త్రీ షుగర్ బీడ్స్, ఆ తర్వాత టూ ఎంఎం సైజ్లోని ఒక ప్లాస్టిక్ బీడ్ అండి. ప్లాస్టిక్ బీడ్స్ అంటే దండల్లో వస్తాయి కదా, ఆ బీడ్స్ అనమాట. ఈ విధంగా బీడ్ ప్లేస్ చేసుకొని నాట్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం లైన్స్ అన్నీ కూడా మనం ఫ్లవర్కి చుట్టూరా కూడా స్టిచ్ చేసుకుంటాము. అంటే ప్రతి కుందన్కి మధ్యలోని ఈ విధంగా బీడ్స్ అనేవి స్టిచ్ చేసుకొని ఫ్లవర్ అనేది కంప్లీట్ చేసుకోవాలి.
మనకి ఫ్లవర్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈ విధంగా లాంగ్గా ఒక ఫ్లవర్ వస్తుంది పొడుగ్గా, తర్వాత ఫ్రేమ్ కుందన్స్తోని ఒక ఫ్లవర్ వస్తుంది. ఈ ఫ్లవర్ పైన మనం ఈ విధంగా ఒక చిన్న బూటీ స్టైల్లోని స్టిచ్ చేసుకుంటామండి. Sugar bead and drop bead వస్తుంది. ఆ విధంగా స్టిచ్ చేసుకొని అటు ఇటు కూడా అలాగే స్టిచ్ చేసుకుంటాము. సో that ఇలాంటివి త్రీ వస్తాయి అన్నమాట. ఈ విధంగా చిన్న బూటా లాంటిది ఫ్లవర్ పైన స్టిచ్ చేసుకుంటాము. ఇదే విధంగా ఈ ఫ్రేమ్ కుందన్ ఫ్లవర్ పక్కన మళ్ళీని ఈ కర్దానా ఫ్లవర్ వచ్చేలాగా అదొక స్టెమ్, దాని తర్వాత మళ్ళీ ఫ్రేమ్ కుందన్ యూజ్ చేసి అదొక ఫ్లవరు, ఈ విధంగా ఆల్టర్నేట్గానే ఈ ఫ్లవర్స్ అనేవి స్టిచ్ చేసుకుంటూ వెళ్తామండి. మనం ఇలాగా పూర్తిగా స్లీవ్ అంతా స్టిచ్ చేస్తామండి. ఇదండి మనకి చూసారా, ఒక ఫ్లవర్కి ఫ్లవర్ కుందన్ ఫ్లవర్కి ఎక్స్ట్రా కుందన్ పైకి వస్తే ఒకసారి ఒకసారి కిందన వస్తుంది అనమాట. ఆ విధంగా ర్యాండమ్గా ఫ్లవర్స్ అనేవి వేసుకున్నాం చూసారా. కుందన్ ఫ్లవర్స్ అనేవి ఆల్టర్నేట్గానే పైన కింద కుందన్స్ అనేవి మారుతాయి. ఈ కర్దానా ఫ్లవర్స్ వచ్చేసి సేమ్ అని ఒకలా ఉంటాయి. మనకి మధ్య మధ్యలో బూటీస్ వచ్చేసి ఈ విధంగా స్టిచ్ చేసుకున్నామండి. ఓవరాల్గా హ్యాండ్ లుక్ వచ్చేసి ఈ విధంగా కనిపిస్తుంది. ఈ డిజైన్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మీకు ఈ డిజైన్ అండ్ ఈ వీడియో ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఇదండి ఓవరాల్ స్లీవ్. నేను ఇప్పుడు మీకు ఓవరాల్గా బ్లౌజ్ ఏ విధంగా వర్క్ వచ్చిందో మీకు చూపిస్తానండి. నేను ఇప్పుడు వీడియోలో మీకు హ్యాండ్ పార్ట్ అనేది చూపించాను, నెక్ పార్ట్ అనేది ఏ విధంగా వస్తుందో మీకు చూపిస్తాను. అండ్ వర్క్ అయిన తర్వాత ఏ విధంగా ఉంటుందో అండ్ స్టిచ్చింగ్ కూడా కంప్లీట్ చేసిన తర్వాత మీకు లుక్ ఎంత ఎలిగెంట్గా కనిపిస్తుందో మీకు చూపిస్తానండి. సో ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.